నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
రాష్ట్రంలో బీసీల పట్ల గవర్నమెంటు, రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఒక జనాభా ప్రాతిపదికన మనమెంతో మన కంత అనే నినాదంతో, ఆలోచనతో అసెంబ్లీలో ఒక తీర్మానం చేయడం అనేది, అంటే ఒక అడుగు ముందుకు పడ్డదనేది ఆలోచించాల్సినటువంటి అవసరం. అలాంటి తీర్మానం చేసినందుకు రాష్ట్ర గవర్నమెంట్కు నర్వ మండల బీసీ సంఘం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదే రకంగా ఇవాళ 42% అసెంబ్లీలో రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేయడంతో పాటు మనకు 42% అమలు అవుతుంది అనేది కల. కాకపోతే ఒక అడుగు ముందుకు పడ్డం అనేది మాత్రమే సంతోషించాల్సినటువంటి పరిస్థితి. దీనికి కావలసినటువంటి రాజ్యాంగ సవరణలు రాజ్యాంగంలో చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఇంకా చాలా ఉంది. దానికోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నానికి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీల ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ సహకరించి మన అసెంబ్లీలో ఎమ్మెల్యేలందరూ కూడా అన్ని రాజకీయ పార్టీలు సహకరించడం అనేది కూడా గొప్ప విషయమే. బీజేపీ అయితేనేం, కాంగ్రెస్ అయితేనేం, ఇదర్స్ టీఆర్ఎస్ అయితేనేం, ఇంకా ఎవరు ఎంఐఎం పార్టీ అయినా ఎవరైనా కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేయడం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని అందరినీ కూడా అభినందించాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ తీర్మానాన్ని రాష్ట్ర ప్రభుత్వం గవర్నరు పంపించి గవర్నర్ ద్వారా సెంట్రల్ ఉన్నటువంటి పార్లమెంటుకు, రాష్ట్రపతి భవన్కు పంపడం జరిగింది. అంతవరకు రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పరిధిలో చేయడం, పంపించడం జరిగింది అనేది మనకి అర్థమవుతూ ఉంది. అయితే జరగాల్సినంత పార్లమెంట్లో జరగాల్సినటువంటి సమస్య చాలా ఉన్నది. అయితే పార్లమెంట్లో కూడా జరగాల్సినటువంటి పరిస్థితిని కూడా వాటిని అమలు చేయించడాని కోసం చేయాల్సినటువంటి కృషి కూడా మొత్తం కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్ర అసెంబ్లీలో ఎలాగైతే ఐక్యంగా అన్ని పార్టీలు తీర్మానం చేసి పంపగలిగినావో ఆ రకంగా పార్లమెంట్లో కూడా తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అన్ని పార్టీల ఎంపీలు కానీ, అన్ని పార్టీల ఎమ్మెల్సీలు కానీ, అన్ని పార్టీలో ఉన్నటువంటి పెద్ద నాయకులు కానీ, అన్ని రకాల పార్టీ నాయకులకు అందరూ కూడా చేయూతనిచ్చి ఆ ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి అమలు చేయించడం కోసం చేయాల్సినటువంటి పరిస్థితి ఇప్పుడు వాళ్ళ ముందర ఉంది. దానికోసం పార్లమెంటులో అమలు చేయించడం కోసం ఈ ప్రధానమైనటువంటి పాత్ర, పెద్దన్న పాత్ర పోషించవలసిన పరిస్థితి బీజేపీ నాయకులపైన, సెంట్రల్ ప్రభుత్వం పైన ఉంది. ఆ పాత్ర, పెద్దన్న పాత్ర వహించాలంటే మన రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి సెంట్రల్ మినిస్టర్ అయినటువంటి బండి సంజయ్ అన్న గారు కావచ్చు, కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారు కావచ్చు, ఈ మన జిల్లా నుంచి మన ఉన్నటువంటి ఎంపీ కూడా కావచ్చు, అందరూ కూడా పెద్దన్న పాత్ర వహించి రాష్ట్రం తరపున ప్రతినిధులుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూడా కలుపుకపోయి పార్లమెంటులో అమలు చేయించడం కోసం, జీవో పాస్ చేయించడం కోసం ప్రయత్నం చేసి నప్పుడే అప్పుడు మనకు 42% రిజర్వేషన్ ఇంప్లిమెంట్ అవుతుంది అనేది మనం గుర్తించాలా. దానికోసమన్నా మనం ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నాయకులందరిపైన ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇదే రకంగా రాష్ట్రంలో కూడా బీసీ సంఘాలందరూ కూడా ఎవరికి వాళ్ళు కాకుండా ప్రభుత్వం పైన ఏ ప్రభుత్వం ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, బీజేపీ ఉన్నా, లేక టీఆర్ఎస్ ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా ఆ ప్రభుత్వాలని ఒప్పించడం కోసం, ఒత్తిడి చేయడం కోసం బీసీ సంఘాలందరూ కూడా అన్ని రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా కలిసి యూనిట్గా ఉండి ప్రభుత్వం పైన ఒత్తిడి చేసి ఇంప్లిమెంట్ చేయించడం కోసం కృషి చేయాల్సినటువంటి పరిస్థితి రాష్ట్రంలో అందరిపైన ఉంది. దానికోసం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ సంఘాల నాయకులందరూ కూడా ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయాలని, చేస్తామని, అదే రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల పార్టీలందరూ కూడా పార్టీ నాయకులు కానీ ప్రభుత్వాలు కానీ ఆ రకమైనటువంటి కృషి చేయడం కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.
బీసీ సంఘాల మీటింగ్కి నర్వగ్రామ అధ్యక్షులైనటువంటి ఐలపన్న గారు నిర్వహిస్తున్న కార్యక్రమానికి అన్ని బీసీల సంఘాల నాయకులకు మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారాలు. ఈరోజు 42% బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తూ ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఆర్డినెన్స్కు మన బీసీ బిడ్డ కాకుండా ఒక రెడ్డి బిడ్డ అయి ఉండి కూడా ఈరోజు బీసీ సంఘాలకు న్యాయం చేస్తున్నందుకు ప్రత్యేకంగా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో అయితేనేముంది, మొన్న క్యాబినెట్లో అయితేనేముంది, బీసీ సంఘాలకు రిజర్వేషన్ కల్పిస్తూ తీర్మానం చేసింది. తీర్మానం చేసి గవర్నర్ దగ్గరికి పంపించడం జరిగింది. గవర్నర్ కూడా దానికి సలహాలు తీసుకునికే కేంద్రానికి పంపించడం జరిగింది. ఇక్కడ ఉన్న బీసీ నాయకుల అందరూ మంత్రులు కానీ లేదంటే క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఈనాటి ప్రభుత్వంలో ఉన్న భాగస్వాములైన ప్రతి ఒక్క మంత్రి కూడా మన బీసీల పట్ల ఆలోచన చేసినందుకు క్యాబినెట్ మంత్రులకు కానీ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ ఎమ్మెల్సీలకు కానీ రాజ్యసభలకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మనం నిజంగా బీసీ సోదరులమందరం చాలా గౌరవపడుతున్నాం. ఎందుకంటే మనకు 42% కులగణన చేసి మీరు ఇంత ఉన్నారు అని ఈరోజు మనకు స్థానిక సంస్థల ఎలక్షన్స్ కూడా మన కోసము, మన రిజర్వేషన్ కల్పించడానికి మన కోసము సంవత్సరంన్నర కూడా ఆపినందుకు మనం నిజంగా బీసీ సోదరులమందరం కలిసి ఒక తాటిపైన ఉండి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపాలి. ఈరోజు మనం కేంద్ర ప్రభుత్వాన్ని కూడా ఒక విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే ఈనాటి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న మన తెలంగాణ కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ అన్న గారు కూడా ఒక విన్నపం తెలియజేస్తున్నామన్నా. ఈరోజు ఇక్కడ స్టేట్ ప్రభుత్వం అంతా ఆమోదం తెలిపి కేంద్రానికి పంపింది కాబట్టి కేంద్రం దగ్గర మీరు రాష్ట్రపతిని అయితే ఏముంది, ప్రధానమంత్రిని అయితే ఏముంది, ఒప్పించి ఈ తెలంగాణకు 42% తీసుకు రావాల్సిన విధంగా మీరు ముందు ఉండి ఈ తెలంగాణ బీసీలకు 42% కల్పించాలని అన్ని పార్టీల నుంచి బీసీ సంఘాల నాయకుల తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాము. కాబట్టి ఈరోజు మన బీసీ సంఘ నాయకులందరూ కూడా ఇట్టి సమావేశం పెట్టుకొని ప్రభుత్వాన్ని కూడా ఒక కృతజ్ఞతగా తెలుపుదామని ఒక సమావేశం ఏర్పాటు చేసినందుకు మండలంలో ఉన్న బీసీ నాయకులకు, బీసీ సంఘాల నాయకులకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అన్ని పార్టీలు కూడా సంతోషం వ్యక్తం చేశారు. ఇదే క్రమంలో ఈరోజు ఏదైతే 42% రిజర్వేషన్ పెంచిన తరుణంలో దీన్ని ఢిల్లీ లోపల కేంద్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని ఈ యొక్క రాష్ట్రపతితో మరి ఆమోదం తెలిపినట్లయితే ఈరోజు బీసీ అన్ని కులాల వర్గాలు అన్ని విధాలుగా అభివృద్ధి చెందుతారు. ఈరోజు విద్య, వైద్య, పలు రాజకీయంలో ఉద్యోగ అవకాశాలు మెండుగా కోల్పోయారు. కాబట్టి వీరందరికీ 42% ఇస్తే అందరం కూడా సంతోషంతో ముందుకెళ్తామని, ఎందుకంటే ప్రతి విషయంలో వెనుకబడ్డాము. ఈ బీసీలను కూడా దయచేసి కేంద్ర ప్రభుత్వం కూడా పార్టీలకు అతీతంగా ఆలోచించి బీసీలకు అన్యాయం జరగకుండా ఇకనైనా రాబో భవిష్యత్తు తరాల కోసమన్నా ఆలోచించి 42% ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపిందో అక్కడ కూడా కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని దాంతోపాటు ఒక మన రాష్ట్రపతి గారితో ఆమోదం తెలిపితే అందరూ కూడా సంతోషం వ్యక్తం తెలియజేస్తున్నాం. ఇంకో విషయం, రాష్ట్రంలో మన ముక్త నియోజకవర్గంలో బీసీ కులాల వర్గాలకు చెందిన ముదిరాజు బిడ్డ ఒక ఎమ్మెల్యే కావడం, దాంతోపాటు ఒక మంత్రి కావడం, మత్స్యశాఖ, పశుసంవర్ధక, క్రీడా యువజన శాఖ మంత్రులు కావడం మన అదృష్టం. ఎందుకంటే బీసీ కులాల తరఫున వారికి చిత్తశుద్ధి ఉంది. వారు అణగారిన వర్గాల నుంచి అగ్రవర్గాల వరకు అన్ని విధాలుగా అవగాహన చెంది మరి వారితో కష్టపడి వారితో సెలవుగా ఉండి బీసీ సంక్షేమానికి పెద్దపీట చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. మన ఇంకో అదృష్టం ఏంటంటే మన నర్వ మండలంలో ఒక యూత్ నర్వ మండల అధ్యక్షుడు ఎవరైతే మన చెన్నై సాగర్ వారు కూడా బీసీ బిడ్డ కావడం మనం కూడా అదృష్టం. వీరందరూ కూడా రాబో రోజుల్లో ఈ మండలంలో ఏదైనా ఒక సమస్య వస్తే బీసీల పట్ల కూర్చొని మాట్లాడడానికి ఒక వేదిక లేదు. ఏదైనా విషయాల పట్ల మాట్లాడగాని ఏదంటే ఏదైనా కూర్చొని మాట్లాడాలంటే రేపు ఏదైనా మనకు ఒకవేళ బీసీ పరంగా ఎలక్షన్లో మనకు సీట్ వస్తే కూర్చొని ఎట్లా మాట్లాడాలి, ఎక్కడ మాట్లాడాలి వేదిక లేదు. కాబట్టి మరి పెద్దలకు నేను ఏమంటున్నా అంటే మంత్రివర్యులకు గాను ఈ యొక్క వేదిక ద్వారా నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. చెన్నై సాగర్ గారు కూడా ప్రతి గ్రామంలో బీసీ కమిటీలు ఏర్పాటు చేయాలని చెప్పి, ఎందుకంటే ఆ విధంగా ఉంటేనే కానీ మనం అంతా ఇప్పుడు ఇక్కడ మండల కేంద్రంలో బీసీ కమిటీ ఉన్నందుకు ఇక్కడ.